హాయ్ అండి, నేను మీ పిఎస్ఎం ఆచార్య. ఈరోజు ఈ బిల్డింగ్కి వెలివేషన్ లైట్లు ఎలా మనం పైపులు పెడుతున్నాం చూస్తున్నాం. కమాన్ చూడండి, అంతా మెస్ వర్క్ ఇది. ఈ బిల్డింగ్ మామూలుగా కట్టుబడి ఉంటుంది, మెస్సులో ఉంటుంది. ఇదంతా మెస్ వర్క్లో మనం ఇట్లా కింద బీమ్ లాగా పెట్టారు కదా, చూడండి అక్కడ సీలింగ్ వస్తుంది, పీవీసీ సీలింగ్, అందుకని అక్కడ వదిలేసాము. ఇదో చూస్తున్నారు కదా, ఈ డిప్ బాక్స్లు ఉన్నాయి కదా, కింద డిప్ బాక్స్ కరెక్ట్గా మెజర్మెంట్ చూసుకొని మనం మనం డీప్ కిందకి లాగామండి. అట్లా కిందకి లాగి మెస్లో పెట్టేస్తే వాళ్ళు దానిపైన కొద్దిగా కలవ పూసి, అంటే సిమెంట్ సిమెంట్ పూసి నీట్గా ప్యాకింగ్ చేసేస్తారు. మనకు కరెక్ట్గా సీలింగ్ లైట్ కన్సీల్డ్ మోడల్ అయినా బిగించుకోవచ్చు, సర్ఫేస్ మోడల్ అయినా బిగించుకోవచ్చు, మన ఇష్టం. చూడండి, ఇది గ్రౌండ్ ఫ్లోర్లో పది లైట్లు వస్తాయి ఇలాగా. గ్రౌండ్ ఫ్లోరు పైన మధ్యలో ప్రొఫైల్ వస్తుంది చూసారు. ఇదో ఈ లాస్ట్లో బెండ్ ఉంది కదా లెఫ్ట్ సైడ్, అది బెండ్. స్ట్రైట్ లైన్ స్ట్రైట్గా ఎలివేషన్ లైట్లు మూడు వస్తాయి, ఆ పైన ఐదు లైట్లు వస్తాయి, మధ్యలో ఐదు లైట్లు వస్తాయి. ఇది నాయుడుపేట దగ్గర చిట్టమూరు అండి. చిట్టమూరులో మనం వర్క్ చేస్తున్నాం. ఈ మధ్యలో ఒక ఐదు, ఆ పైన ఒక ఐదు, కింద పది లైట్లు, రెండు మూడు దగ్గరలో ప్రొఫైల్ వస్తుంది. ఇవన్నీ స్ట్రైట్ మూడు లైన్లు వస్తాయి. Thank you అండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్. Thank you.